మొదటిగా నికోసం ప్రాణం పెట్టిన ప్రేమ. ఈ లోకంలో మన కోసం ఎవరైనా ఏమైనా చేశారో అని చూసినట్లయితే తల్లిదండ్రులు మన కోసము ఎన్నో కష్టాలను భరించి మనల్ని పెద్ద చేస్తే, తల్లి నవమాసాలు మోసి తన శరీరం అంతా వేదనను భరించి బిడ్డల్ని కంటుంది. కానీ నేటి దినంలో తల్లిదండ్రుల ప్రేమ సైతము మార్పు చెందుతుంది. కన్న తండ్రులే బిడ్డల్ని ఏం చేస్తున్నారు? చంపేస్తున్నారు, పాడు చేస్తున్నారు, వారి భవిష్యత్తును నాశనం అనేది చేస్తున్నారు. తల్లిదండ్రుల భవిష్యత్తు అనేది పిల్లలపైన ఉండదు. పిల్లల భవిష్యత్తు అనేది తల్లిదండ్రుల యొక్క బాధ్యత. తల్లిదండ్రుల యొక్క బాధ్యత అయినప్పుడు ఆ బాధ్యతని వీళ్ళు ఏం చేయాలా? నిర్వర్తించాలి. కానీ ఈ యొక్క నేటి యొక్క కాలంలోనే తల్లిదండ్రులే పిల్లలపైన ఏం చేస్తున్నారు? అగత్యాలు అనేది చేస్తున్నారు. తండ్రి ఒక పిల్లల భవిష్యత్తు అనేది ఏం చేస్తున్నారు? నాశనం చేస్తున్నారు.